అసత్య ఆరోపణలు చేస్తే పరునష్టం దావా కేసు వేస్తారా కాంగ్రెస్ పార్టీ నాయకులు రమేష్ చౌహాన్. నారాయణఖేడ్ పట్టణంలోని ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీవరెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ టీఆర్ఎస్ నాయకులు అసత్య ఆరోపణలు, వ్యక్తిగత దూషణలు పాల్పడితే పరువు నష్టం దావా కేసు పెడతానని వారిని హెచ్చరించారు. రవీందర్ నాయక్ ఒక కౌన్సిలర్గా గెలవలేని అసమర్థుడు, నాపై ఆరోపణలు చేస్తావా? ఎంపీ ఎలక్షన్లలో మీరు టీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేయలేదా అంటూ ఆయన ఆరోపించారు. ముజామిన్ ఎంపీటీసీగా కాంగ్రెస్ పార్టీలో గెలిచి టీఆర్ఎస్లో ఎందుకు వెళ్లావు, నువ్వు అప్పుడు పార్టీకి ద్రోహం చేయలేదా ఆయన అన్నారు. ఈ పత్రిక విలేకరుల సమావేశంలో నారాయణఖేడ్ మాజీ ఎంపీటీసీ పండరిరెడ్డి, పంచగమ ఎంపీటీసీ విట్టల్ శ్రీకాంత్, కిషన్ నాయక్, విట్టల్ నాయక్, చంద్రమోహన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ నాయకుల మీద, అదేవిధంగా ఎమ్మెల్యే మీద కౌంటర్ మొన్న ఫామ్ ల్యాండ్ మీద ఎమ్మెల్యే గారి మీద లేనిపోని ఆరోపణలు చేస్తే వారికి మేము ఒకే చెప్పాం, కాంగ్రెస్ పార్టీ నాయకులము బేజప్తాగా ఏదున్నా చట్టం కానూన్ ఏం పనిచేస్తుందో ఆ విధంగా చేస్తామని మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. దానికి బదులుగా నిన్న వాళ్ళు కొంతమంది నా మీద, మళ్ళీ ఎమ్మెల్యే గారి మీద, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద విమర్శలు చేయడం మంచిది కాదని తెలియజేస్తూ నిన్న రవీందర్ నాయక్ గారు కాంగ్రెస్ పార్టీ మీద మరియు నా మీద వార్డు మెంబర్ గెలవలేనివాడికి ఇది చేసినాం అది చేసినాం అనడము మంచి పద్ధతి కాదు బిడ్డ. నువ్వు ఏ విధంగా ఉన్నావు, ఏమున్నావో నువ్వు తెలుసుకొని మాట్లాడాలి. నాకు కాదు, మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉండి మొన్న శాసనసభ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీకి ఎనభై ఆరు వేలు ఓట్లు వచ్చింది. కానీ మొన్న ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్లో ఉండి బీజేపీకి మీరు ఓటు అమ్ముడు పోయిరా లేదా అనేది సమాజం చూసుకుంటుంది. ఎందుకంటే మొన్న బీఆర్ఎస్కు ఇరవై ఎనిమిది వేల ఓట్లు మాత్రమే వచ్చింది. మేము అదే మేము నారాయణఖేడ్ కాంగ్రెస్ పార్టీ నుండి మేము అందరం కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కలిసి గతంలో ఎమ్మెల్యే గారికి సంజీవ్ రెడ్డి గారికి భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఎంపీ సురేష్ షెట్కర్ కూడా గెలిపించడం జరిగింది. కానీ మీరు బీఆర్ఎస్లో ఉండు ఉంటుకుంటూ బీజేపీతోని కుమ్మక్కై పార్టీని ద్రోహం చేసిన వ్యక్తులు మీరు.
అదేవిధంగా మన జడ్పీటీసీ గారు, ఒక మీ భార్య జడ్పీటీసీ, నువ్వు ఒక విజిలెన్స్ కమిటీ మెంబరు, మరి భూపాల్ రెడ్డి సార్ ఎమ్మెల్యే, హరీష్ అన్న మంత్రి గారు ఉన్నప్పుడు నారాయణఖేడ్లో ఒక నాలుగో వార్డు కౌన్సిల్లో ఒక సామాన్య చేతిలో ఓడిపోయినది వాస్తవమా కాదా మీ ద్వారా ఆయనకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మొన్న కేసుల గురించి మాట్లాడారు. నా మీద వ్యక్తిగత కేసు వంద కేసులు ఉంటాయి, ఉద్యమాల కేసు ఉంటుంది, కావాలని మా ఫ్యామిలీ కేసులు ఉంటాయి. ఆ కేసుల గురించి వాళ్ళు మాట్లాడడం మంచి కాదు. మీ లెక్క అక్రమంగా ఒక ఇల్లు కట్టుకున్న వారి కరస్గుత్తి రోడ్లో కృష్ణమూర్తి హౌస్కు అక్రమంగా ఇల్లు కట్టిన దానికి వీళ్ళ దగ్గర డాక్యుమెంట్ లేదు, ఏం లేదు, ప్రభుత్వం ఉంది, మంత్రి గారు అండదండలు ఉన్నాయనే ఉద్దేశంతో ఆయన బేజాబ్తా వాళ్ళ ఇంట్లో పోయి దౌర్జన్యం చేసి వాళ్ళ సామాన్ను జప్తు చేయడం ఎంతవరకు సమంజసం? వాళ్ళ మీద వాళ్ళ పోలీసు వాళ్ళు కానీ మున్సిపాలిటీ అధికారులు వాళ్ళు ఖాళీ చేయమని అడిగితే అధికారులను కూడా పోలీసు వాళ్ళను చూడకుండా కూడా కారం పోడు చల్లి వాళ్ళ మీద పెద్ద ఎత్తున ఇది చేయడం జరిగింది అధికారుల మీద. అయితే మీరు దొంగ లెక్క ఆ ఇల్లు ఉండి వాళ్ళకు కబ్జా చేసింది రవీంద్ర నాయక్ చరిత్ర. అదేవిధంగా మా ర్యాకల్ శివార్లో ఒక నారాయణ మన మా చల్లగీత తండ దగ్గర అక్కడ పోయి ఒక ఆంధ్ర ల్యాండ్ ఉంటే వారికి దౌర్జన్యంగా వాళ్ళకు అక్కడ కబ్జా చేయడానికి పోతే కూడా అక్కడ తండవాసులు వాళ్ళు కబ్జాలో ఉన్న వాళ్ళు రవీంద్ర నాయక్ మీద పెద్ద ఎత్తున కొట్టడం జరిగింది, కేసులు కూడా కావడం జరిగింది. అటువంటి చరిత్ర నీది ఉంది కానీ నా మీద లేనిపోని ఆరోపణ చేస్తే మాత్రం బాగుంటుందని మీడియా ద్వారా చెప్తున్నా. ఎక్కడైనా నువ్వు ఇప్పుడే ఒక బీఆర్ఎస్ కార్యకర్త కదా, విజిలెన్స్ కమిటీ మాజీ మెంబరు, మీ భార్య జడ్పీటీసీ కదా, నువ్వు తాలూకాలో ఎక్కడైనా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, నువ్వు నిలబడు. నీ మీద మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సామాన్య కార్యకర్తల చేతితో ఓటమి పాలు చేసే వరకు మీకు బరాబర్ మీకు బేజప్తా మీకు బుద్ధి చెప్తామని ఈ మీడియా ద్వారా చెప్తున్నా. అదేవిధంగా ముజామిల్ మాట్లాడతాడు, అరే భాయ్ నేను పార్టీ మారినా అది మారినా అది, అరే నువ్వు గతంలో ఏ పార్టీలో ఉన్నావు? బీఆర్ఎస్ మన బై ఎలక్షన్లో స్వర్గీయ కృష్ణారెడ్డి చనిపోవడం వలన నువ్వు కాంగ్రెస్ ఎంపీటీసీ, నజీబ్ మాజీ ఉప సర్పంచ్ నారాయణఖేడ్, వీళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు. వీళ్ళు టిఆర్ఎస్ పార్టీ బై ఎలక్షన్ రావడం వల్ల వీళ్ళు ఐదు లక్షల నుండి ఐదు నుంచి పది లక్షల నుండి అమ్ముడుపోయిన వ్యక్తులు. మీరు పార్టీ గురించి కానీ నా మీద మాట్లాడే హరిత నైతిక ఉందా మీకు? జాగ్రత్త, ఏదైనా మాట్లాడితే మీరు కరెక్ట్ ఉండాలి. మీరు సత్యపరుస్తుల్లో ఏదో మాట్లాడుతున్నావు, ఏదో చెప్తున్నావు. నువ్వు గతంలో కూడా కాంగ్రెస్ పార్టీను ద్రోహం చేసి బీఆర్ఎస్లో పోయిన వాస్తవమా కాదా?
అదొక తీసుకున్న బేతాజ్ రిజిస్ట్రేషన్ ఉంది, ఇల్లు కట్టుకున్న మున్సిపాలిటీ పర్మిషన్ ఉంది, లక్ష రూపాయలు పర్మిషన్ కట్టి ఇల్లు కట్టుకున్న వాస్తవంగా. కానీ నీ దగ్గర నేను ముజామిల్ గారికి చెప్తున్నా, నీ దగ్గర ఒకవేళ నువ్వు ఏదో అన్నావు కదా, డాక్యుమెంట్ ఉంటే, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంటే, వాస్తవంగా ఉంటే నువ్వు రుజువు చేయి, దానికి నేను బేజాబ్తాగా నేను చేస్తా. లేనిపోని నా మీద ఆరోపణలు చేస్తే బిడ్డ నీ మీద పరువు నష్టం దావా వేస్తా. నేను ఒక ట్రైబల్ వ్యక్తిని, నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తే కూడా చట్టం పని చట్టం చేస్తుందని తమరికి హెచ్చరిస్తున్నా. అదేవిధంగా నువ్వు నా మీద రౌడీ షీట్ అంటావు. రౌడీ షీట్ ఎవరు? గతంలో భూపాల్ రెడ్డి గారు చెప్పించారు. అక్రమంగా కేసులు ఎవరు చేసిర్రు? గతంలో భూపాల్ రెడ్డి గారు చెప్పించారు. కేసులు చేపించి వారం రోజుల్లోనే రౌడీ చేసేది ఎమ్మెల్యే సహకారంతో. అప్పుడు అప్పటి యాదగిరి రాజు, భూపాల్ రెడ్డి ఇద్దరు కుమ్మక్కై ఒక గిరిజన నాయకుడు పైకి రాకుండా ఉండాలనే ఉద్దేశంతో నా మీద గతంలో రౌడీ షీట్ చేపించింది భూపాల్ రెడ్డి గారు. అయితే నేను స్వయంగా అప్పటి ఎస్పీ గారికి నేనే పోయి రిక్వెస్ట్ పెట్టుకొని వారికి నేను పదిసార్లు తిరిగితే నా మీద రెండు నెలల్లో రౌడీ షీట్ను కూడా తొలగించడం జరిగింది. అది తెలుసుకొని మాట్లాడాలి. నా రౌడీ షీట్ మీద కానీ నా మీద వ్యక్తిగతంగా కానీ మాట్లాడితే మాత్రం ఖబర్దాన్ బిడ్డ అని తెలియజేస్తూ, అదేవిధంగా మల్గొండ చేస్తాడు, నేనంట ఇది చేసిన ఇది, అరే నేను పట్టేదారున పోయి నీ లెక్క ఏది గొర్రెల పంపిణీ కార్యక్రమంలో కమిషన్ తీసుకొని వాళ్ళ దగ్గర పర్సంటేజ్ తీసుకొని వాళ్ళతో డీడీ కట్టించి నేను రూపాయి కూడా ఎవరి దగ్గర వసూలు చేయలేను. నువ్వు వసూలు చేసేటో నువ్వు, నీ గురించి నాకు బాగా తెలుసు. నా వ్యక్తిగత విషయాల్లో వస్తే మాత్రం నీ మీద కూడా పరువు నష్టం దావా కేసు వేస్తా అని మీడియా ద్వారా ఆయనకు హెచ్చరిస్తున్నా. అదేవిధంగా మీరు ఏదైనా మాట్లాడండి, వాస్తవం ఏందో మాట్లాడండి, ప్రభుత్వం ఏది ఉందో చేస్తుంది. మన డాక్టర్ సంజయ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు రాగానే పెండింగ్లో ఉన్న కళ్యాణ లక్ష్మిలను ఒక్క వెయ్యి యాభై కళ్యాణ లక్ష్మిలు రెండు వంద రోజుల్లో పంచి పంచివేయడం జరిగింది. ప్రభుత్వం ఖజానా ఖాళీ ఉంటే అప్ప మన గౌరవ ఆర్థిక మంత్రి అయిన భట్టి విక్రమార్కుడి దగ్గర పోయి బడ్జెట్ తీసుకొచ్చి ఆడపిల్లల పెళ్లిళ్లకు వాళ్ళకి కృషి చేసిన వ్యక్తి మన డాక్టర్ సంజయ్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి మీద ఫామ్ ల్యాండ్ కానీ ఇది కానీ వ్యక్తిగత విమర్శలు చేయకండి. దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు చేతనైతే అభివృద్ధిని సహకరించాలి. గతంలో కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలు సహకరించి వాళ్ళు కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వానికి సహకరించింది. మీ లేక ఏడైనా ధర్నాలు చేస్తే, గతంలో ధర్నా చేస్తే వాళ్ళకి హౌస్ అరెస్ట్ ఉంటుండే.
కానీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ధర్నా చౌక్కు వారికి ఏదైనా స్వచ్ఛ ఇచ్చిన ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వం ఉంది. ఎవరి బాధ కూడా చెప్పుకునే హక్కు కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఈ అదేవిధంగా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి స్వచ్ఛ ఇస్తున్న వ్యక్తి మన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు. కాబట్టి మీరు కూడా ఏదో మీ గతంలో మీ అసలు రాజులు మీరు ఉండే మీరు ఏదో చలమణి అవుతారనే ఉద్దేశంతో ఏ విధంగా మాట్లాడినా మీ కాంగ్రెస్ పార్టీ వారి నాయకులు ఎవరు కూడా మీరు మీకు క్షమించారని కోరుకుంటూ ఈ మీడియా ద్వారా వారికి ఒక్కటే చెప్తున్నా, లేనిపోని ఆరోపణలు చేస్తే మాత్రం మీ మీద పరువు నష్టం దావా కేసు వేస్తానని మీరు మీ ద్వారా తెలియజేస్తున్నా.